హాయ్ ఫ్రెండ్స్, స్వప్న రహస్యాలు పార్ట్ 14. న్యూయర్ స్పిరిచువల్ మాస్టర్ ధ్యానజ్ఞాన ఋషి సాయిరత్న భీమనేని వంశీకిరణ్ గారు ఆధ్యాత్మిక స్వప్నాలపై అనేక పరిశోధనలు చేసి స్వప్నాల ద్వారా దేవాత్మలతో అనుసంధానమై మన సమస్యలకు పరిష్కారాలను కనుగొంటూ మనల్ని మనం ఉన్నతీకరించుకునే సులభమైన మార్గం స్వప్న రహస్యాలు అనే అద్భుతమైన గ్రంథరాజం ద్వారా మనకి అందించడం జరిగింది. ఆ పుస్తకంలోనే స్వప్న సందేహాల వివరణలు. వనజ మాస్టర్, కలలో కనిపించినట్లు నిజ జీవితంలో ఎప్పుడూ జరగలేదు. అందుకని దీన్ని కొంచెం విశ్లేషించి చెప్పగలరని మా యొక్క మనవి. అదేమిటంటే, ఆ కలలో నేను ఓ ఫంక్షన్కి వెళ్ళాను. అక్కడ అందరూ రెడీ అవుతూ ఉన్నారు. ఇంతలో ఒక ఆవిడ పెట్టుకున్న బంగారపు చెవికమ్మ కింద పడిపోయింది. అందరూ దానికోసం ఆదరాబాదరాగా వెతుకుతూ ఉన్నారు. అయినా దొరకకపోవడంతో వారు చాలా బాధపడుతూ ఉన్నారు. ఈలోగా అది నాకు కనిపిస్తే దానిని తీసి వారిని పిలిచి ఇచ్చేశాను. దాంతో వాళ్ళు చాలా సంతోషించారు. నన్ను పిలిచి మనస్ఫూర్తిగా కౌగిలించుకొని కృతజ్ఞతలు చెప్పారు. వంశీ మాస్టర్, ఇది ఆస్ట్రల్ టెస్ట్ కిందకే వస్తుంది. ఫంక్షన్లో బంగారపు వస్తువు పడిపోతే వారితో పాటుగా మీరు కూడా మనస్ఫూర్తిగా వెతికారు. సాధారణంగా కొంతమంది బంగారం దొరికితే కనిపించకుండా చెప్పకుండా దానిని పక్కకు దాచేస్తారు. కానీ ఈ పరిస్థితిలో మీ యొక్క ప్రవర్తన ఎలా ఉంటుందో అని మాస్టర్స్ మీకు పరీక్ష పెట్టారు. మీరు ఈ పరీక్షలో విజయం సాధించారు. బంగారం మీకు దొరికిన తరువాత దానిని కాజేయకుండా అందరి సమక్షంలో వారికి అందించారు. వారి వస్తువును వారికి చేర్చినప్పుడు మీరు ఎంతో ఆనందంతో పొంగిపోయారు. మీ స్వప్నంలో సైతం ఇతరుల సొమ్మును దాచుకోకూడదని ప్రగాఢంగా విశ్వసించి ఉన్నారు. చాలామంది పైకి పరుల సొమ్ము పాము అంటూనే అవకాశం వచ్చినప్పుడు పక్కవారి సొమ్మును దోచుకుంటూ ఉంటారు. అవకాశం రానంత వరకు అందరూ గొప్పవారిగానే ఉంటారు. మీకు అవకాశం వచ్చినా మీరు అలా చెయ్యలేదు. కాబట్టి మీ లోపల చైతన్యం నిజాయితీతో ఉన్నదని ఈ స్వప్నం ద్వారా నిరూపణ అయ్యింది. ఈ పరీక్ష నెగ్గడం ద్వారా మీకున్న ఆర్థికపరమైన ఇబ్బందులు కానీ ఆర్థికపరమైన సమస్యలు కానీ ఉంటే అవి మెరుగుపడతాయి. మీకు ఏదైనా రావాల్సిన సొమ్ము రాలేదంటే ఈ స్వప్నం తర్వాతి కాలంలో అవి మీ దరికి చేరవేయబడతాయి. అంటే మీ యొక్క ఒకానొక ఆర్థికపరమైన కర్మ మాయమవుతుంది. ఇది మీరు సాధించిన చక్కటి విజయం. రమ మాస్టర్, నేను రోజు క్రమం తప్పకుండా పగలు రాత్రి ధ్యానం చేస్తాను. ఒకరోజు తెల్లవారుజామున నాకు ఒక కల వచ్చింది. అందులో నేను నా ఇద్దరు పిల్లలు కలిసి ఒకానొక ఊరికి వెళ్తూ ఉన్నాం. దారిలో ఒక నది దాటాలి. ఆ నది దగ్గర ఒక పెద్ద ఆయన కూర్చుని ఉన్నారు. పిల్లలు చేసే అల్లరికి ఆయన విసుక్కుని పిల్లల్ని కొట్టాడు. అది నేను చూసి సరే కదా అనుకుని మళ్ళీ మేము రిటర్న్ అయ్యేప్పుడు మనసులో ఏ కోపం పెట్టుకోకుండా ఆ పెద్ద ఆయనకు నేను స్వీట్ ఇచ్చాను. ఆ మరుసటి రోజు నాకు లాటరీ తగిలి నాకు నచ్చిన మోడల్ ఫ్రిడ్జ్ నాకు వచ్చింది.
వంశీ మాస్టర్, ఈ స్వప్నంలో మిమ్మల్ని విసుక్కున్నా, మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా మీరు ప్రేమతో అతనికి స్వీట్ ఇవ్వడం జరిగింది. అంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వారిని కూడా ప్రేమించే గొప్ప మనసు మీకు ఉంది అన్నది ఈ స్వప్నం ద్వారా నిరూపించబడింది. అందుకే తర్వాత రోజు మీకు లాటరీ తగిలి అందులో ఫ్రిడ్జ్ రావడం జరిగింది. ఇది యాదృచ్ఛిక సంఘటన కానే కాదు. మీరు లాటరీ తగలాలా వద్దా అన్న ప్రశ్న కర్మదేవతలకి ఉదయించినప్పుడు మీరు స్వచ్ఛమైన మనసుతో ఉన్నారా లేదా అని మీకు పరీక్ష పెడతారు. ఈ పరీక్షలో నెగ్గారు కాబట్టి మీకు గిఫ్ట్ రూపంలో ఫ్రిడ్జ్ని అందించడం జరిగింది. ఇది నిజ జీవితంలో రెండవ రోజు జరగడం మరింత గొప్ప విషయం. కనుక మీరు ఎల్లవేళలా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వారిని కూడా సహృదయంతో క్షమించండి. మీరు అందరి పట్ల ప్రేమతో ఉండాలని ప్రతి క్షణం నిర్ణయించుకోండి. టార్కోమ్ సెరాయ్ డారియన్ గారు ఏమన్నారంటే, మీరు సంపూర్ణ ప్రేమతత్వంతో, పూర్తి చైతన్యంతో, పూర్తి శుద్ధతత్వంతో ఉన్నట్లయితే అనేక జన్మలలో ఊరిస్తున్న భౌతిక సంపదలు మిమ్మల్ని వరిస్తాయి. దాని అర్థం ఇదే. కఠినంగా ఉన్న వ్యక్తితో కూడా స్నేహంతో ఉన్నారు కాబట్టి మీకు సంపద అందించబడింది. రాధ మాస్టర్, నేను ఒకానొకసారి ప్రయాణంలో నిద్రిస్తూ ఉన్నప్పుడు ఒక విచిత్రమైన స్వప్నం వచ్చింది. నేను ఒక అపరిచిత వ్యక్తిని 4 లక్షలు ధన సహాయం అందించమని కోరగా ఆ వ్యక్తి ఎంతో సహృదయంతో నిస్సంకోచంగా ఇవ్వడానికి సమ్మతించారు. అదే క్షణంలో నేను ధరించిన తెల్లటి ముత్యాల హారం వారికి ఎంతగానో నచ్చి దానిని వారు అడుగగా నేను అది ఇవ్వడానికి తటపటాయించాను. కేవలం 3,000 రూపాయల హారం కోసం నా మనసు ఎందుకు సిద్ధపడలేదో నాకు అర్థం కాలేదు. ఈ సంశయాన్ని నివృత్తి చేయండి మాస్టర్, ప్లీజ్. వంశీ మాస్టర్, ఈ కల ఆస్ట్రల్ టెస్ట్. మీ ఆత్మస్థితిని పరీక్షించడానికి ఈ కలను మాస్టర్స్ మీకు పెట్టారు. మీది ఎంతో దౌర్భాగ్యపు మనస్సు. ఇతరుల వద్ద నుండి పొందడమే కానీ వారికి అందించడానికి మీకు మనస్కరించదు. నా లెక్క ప్రకారం మీరు ఎప్పుడూ ఆర్థికపరమైన బాధలు పడుతూ ఉండి ఉండాలి. మీ యొక్క ఆర్థిక ఇబ్బందులకు కారణం మీ యొక్క పిసినిగొట్టు గుణమని మీకు మీరుగా తెలుసుకోండి. మీరు ఇతరులను ధన సహాయం కోరినప్పుడు వారు మీ దగ్గర ఉన్న హారం నచ్చి అడిగితే మీరు జంజాటంలో పడ్డారు. 3,000 రూపాయలు విలువ చేసే హారం కోసం ఎంతో ఆలోచించారు. కానీ వారు ఏమాత్రం ఆలోచించకుండా మీరు సహాయం అడిగిన మరుక్షణం మీకు వారు 4 లక్షలు అందించినట్లు స్వప్నం వచ్చింది. అంటే ఈ స్వప్నం ద్వారా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే మీరు అత్యంత పిసినిగొట్టు హృదయాన్ని కలిగి ఉన్నారు అని గుర్తించండి. కనుక మీరు ధ్యానంలో కూర్చుని నేను అలా ప్రవర్తించకూడదు. నాకు సహాయం చేసే వారికి తిరిగి వారి సహాయం అందించాలి. ఏ ఆలోచన లేకుండా 4 లక్షలు ధన సహాయం చేసేవారికి 3000 రూపాయల హారం ఇవ్వడానికి నేను ఎందుకు ఆలోచించాను? ఎందుకు ఇలా కక్కుర్తి పడ్డాను? ఎందుకు పిసినారి బుద్ధిని కలిగి ఉన్నాను అని మిమ్మల్ని మీరు నిశితంగా పరిశీలించుకొని నన్ను నేను మార్చుకోవాలి అని అనుకోండి. ఇంకా ఎప్పుడూ నేను అలా ప్రవర్తించకూడదు అనుకోండి. మనం సహాయం ఇతరుల దగ్గర నుండి పొందినా పొందకపోయినా ఇతరులకు మనం ఖచ్చితంగా సహాయం చెయ్యాలి. మీకు మీరుగా ఈ విషయాన్ని మననం చేసుకుని ఉంటే ఈ పిసినారితనం అనే దోషం నుండి బయటపడతారు. లేదంటే దీనివలన అనేక జన్మలు ఆర్థికపరమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ పాఠాన్ని ఈ జన్మలోనే నేర్చుకుంటే దుర్బుద్ధిని మీరు అధిగమించినట్లే. దేవాత్మలతో లయమై స్వప్నాల ద్వారా స్వస్థతను, ప్రేమను, ఆత్మ విజ్ఞానాన్ని పొందే పద్ధతి. మనం జన్మించిన దగ్గర నుంచి ఈ వర్తమాన క్షణం వరకు కూడా మనతోనే ఉంటూ మన అభ్యుదయాన్ని కాంక్షిస్తూ తమ సహాయం సలహాలను కోరిన తక్షణమే అందించడానికి మన పిలుపు కోసం ఎంతో ఎదురు చూస్తున్న ప్రేమ స్వరూపులైన ఆస్ట్రల్ మాస్టర్స్తో స్వప్నాల ద్వారా అనుసంధానమై వారు అందించే స్వస్థతని, ఆత్మ విజ్ఞానాన్ని మరియు వారి ప్రేమను పొంది జీవితాన్ని ధన్యం చేసుకుందాం. దానికి సులువైన మార్గం లయం. నిద్రపోయే ముందు ధ్యానం చేసి తెల్లవారుజామున మెలకువ రావాలని మాస్టర్స్ని కోరుకొని నిద్రపోండి. మీ ప్రాణమయ శరీరానికి నిద్ర ద్వారా తగినంత శక్తి సమకూరగానే ఏదో ఒక సమయంలో మాస్టర్స్ మెలకు వచ్చేలా చేస్తారు. బద్దకించకుండా అదే ప్రదేశంలో స్థిర సుఖ ఆసనంతో కళ్ళు మూసుకొని ధ్యానంలో కూర్చుని ఊపిరి వదిలి పీల్చినప్పుడు ఒక అంకె చొప్పున 36 శ్వాసలు లెక్కించండి. ఆ యోగ నిద్ర మత్తులోనే 36 సార్లు శ్వాసను లెక్కించడం పూర్తి అయిన తర్వాత మాస్టర్స్ నాకు జ్ఞానసిద్ధిని ప్రసాదించండి అని 3 సార్లు ఆర్తిగా వినయంగా మనస్సులో సంకల్పం చేసుకోండి. దీనినే టెలిపతి అంటారు. సంకల్పం పూర్తి అయిన తరువాత మరొకసారి 36 శ్వాసలను లెక్కించండి. ఇదంతా కళ్ళు తెరవకుండా ధ్యాన స్థితిలోనే చెయ్యాలి. తరువాత అదే ప్రదేశంలో శవాసనంలో పడుకోండి. క్రమంగా యోగ నిద్ర ప్రాప్తిస్తుంది. 36 శ్వాసల తదుపరి జ్ఞానసిద్ధి అన్న సంకల్పం తదుపరి 36 శ్వాసలు లెక్కించడం వలన 72 శ్వాసలు పూర్తి అయ్యి దేహంలో ఉన్న 72,000 నాడులు ఎరుకబడి యోగ నిద్ర సంభవిస్తుంది. తద్వారా మనతో దేవాత్మలు లయం అయ్యి మనకి ఆత్మ విజ్ఞానాన్ని స్వప్నాల ద్వారా అందిస్తారు. మెలకువ వచ్చాక ఆ స్వప్నాలను పరిశీలించుకొని మనల్ని మనం సరిచేసుకుంటూ దివ్యత్వంలో వికసించవచ్చు. ఇదంతా ఒక్క రోజులో సాధ్యం కాకపోవచ్చు, కానీ ఇదే విధంగా ప్రతిరోజు సాధన చేస్తే 40 రోజుల్లో ఎంచక్కా సాధించవచ్చు. స్వప్న రహస్యాలు, ఆత్మ అనుభవాలు ఇంతటితో సమాప్తం. Thank you, thank you, thank you.